Hello all, welcome to my channel. So ఈరోజు నేనైతే మలేషియాలోని లిటిల్ India ప్లేస్కి అయితే వచ్చేసానండి. ఎందుకు అనుకుంటున్నారా? సో రేపొద్దున వినాయక చవితి కదా, అందుకని చెప్పి ఆ, పూజకి సంబంధించిన గ్రోసరీస్, అలాగే మా ఇంట్లోకి కావాల్సిన గ్రోసరీస్ కొందామని అయితే వచ్చేసాను. సో నేనైతే ఫస్ట్ స్టార్టింగ్ అనమాట. ఇది లిటిల్ India లోని మన ఇండియన్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి అనమాట. సో నేనైతే ఒక స్టార్టింగ్ ప్లేస్లో అయితే నడుచుకుంటూ వెళ్తున్నాను. ఇది ఒక స్టార్టింగ్ పాయింట్ అనమాట. సో ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైతే ముందుగా అయితే చూస్తున్నారో వాళ్ళైతే subscribe చేసుకోండి. అలాగే ఈ వీడియోని అయితే ఒక లైక్ చేయండి, అలాగే మరొకరికి అందరికీ షేర్ చేయండి అనమాట. సో మరి ఇంకెందుకు ఆలస్యం, మనమైతే ఈ వినాయక చవితికి మనకి ఇక్కడ లిటిల్ India లో ఎంత కోలాహలంగా ఉందో చూసేద్దాం రండి. సో ఇది ఇప్పుడు నేనైతే వచ్చి ఇప్పటికి around four thirty five three thirty four o'clock అయితే వచ్చేసానండి. అప్పటికే ఈ స్ట్రీట్ మొత్తం చాలా హడావుడిగా ఉంది. జనరల్గా అయితే నార్మల్గా అయితే ఆఫ్టర్ సిక్స్ తర్వాత లిటిల్ India ఈ లొకేషన్ అయితే చాలా క్రౌడీగా ఉంటుంది. ఎందుకంటే మన ఇండియన్స్ ఎక్కువ ఎవరంటే చెన్నై, మన తెలుగు పీపుల్, అలాగే ఇండియన్స్ అయితే ఎక్కువ వస్తారండి ఇక్కడ. ఎందుకంటే ఆఫీస్ నుంచి వెళ్ళేటప్పుడు ఈ లొకేషన్లోకి అయితే వచ్చి మన ఇండియన్స్కి ఇండియన్స్ స్టోర్స్ ఉంటాయి అన్నమాట. ఇండియన్స్ స్టోర్స్ ఎక్కువ ఉంటాయి ఇక్కడ. సో మనకు కావాల్సిన ఇండియన్ ఐటమ్స్ లైక్ అన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి ఈ షాప్స్లో. ఇక్కడ మ్యాక్సిమం వచ్చి ఒక టెన్ టు ఫిఫ్టీన్ షాప్స్ ఉంటాయండి. సో అలాగే మనకి ఇదిగో ఇటు చూసారా, స్ట్రీట్కి ఆపోజిట్ ఇంకొక షాప్స్ ఉంటాయి. అవన్నీ కొంచెం మన షాపింగ్ మాల్స్, అంటే చిన్న చిన్న బట్టల కొట్లు, అలాగే స్వీట్ షాప్స్, అలాగే టిఫిన్ షాప్స్ ఉంటాయి అన్నమాట. సో అక్కడైతే మనకి ఇండియన్ ఫుడ్స్ అయితే దొరుకుతాయి. అలాగే మనకి హైదరాబాద్ ఫేమస్ అయినటువంటి ఇది ఏమంటే పానీపూరీస్ కూడా ఉంటాయి. సో నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు, కానీ ఇక్కడ ఏంటంటే కొంచెం కాస్ట్లీగా ఉంటాయి. వాళ్ళు ఎక్కువ మన మనకి ఇండియన్ అంటే హైదరాబాద్లో ఇచ్చినట్లుగా ఇక్కడ ఉండదు. జస్ట్ ఎట్లా ఉంటుందంటే నార్త్లో ఎలా అయితే ఇస్తారో పానీపూరీస్ అలా ఉంటాయి. సో ఇదైతే నేను ఈ స్ట్రీట్కి ఎండింగ్కి వచ్చేసాను. సో ఈ స్ట్రీట్ ఎండింగ్లో అయితే ఇక్కడ మనకి పెద్దది ఒక హోటల్ ఉంటుంది. సో అక్కడ ఏంటంటే మనకి Dosa, vada, గారె, bajji, all kind of Indian foods అంటే బ్రేక్ఫాస్ట్ అయితే అవైలబుల్గా ఉంటాయి. సో ఇది లిటిల్ India అంటే ఈ షాప్స్కి ఒక ఎండ్ అనమాట. సో నేను స్టార్టింగ్ పాయింట్ నుంచి ఒక ఎండింగ్ పాయింట్కి అయితే వచ్చేసాను. నేనైతే జనరల్గా ఎప్పుడన్నా లిటిల్ India వచ్చినప్పుడు సో నేను ఈ కార్నర్లోకి వచ్చేసి ఇక్కడికి వచ్చి నేనైతే యాక్చువల్గా అయితే ఫ్లవర్స్ లేదంటే మన పూజకి సంబంధించిన ఏమన్నా కోకోనట్స్ అలాంటివి అయితే ఇక్కడ తీసుకుంటాను. సో అక్కడైతే నేను రెగ్యులర్గా తీసుకునే షాప్ అయితే నాకు అక్కడ కనిపించలేదు. సో నేనైతే మీకు ఈ వ్యూ అంతా చూపిద్దామని చెప్పి నేనైతే వీడియో తీస్తున్నాను. సో మనం జనరల్గా ఎక్కువ మంది మలేషియాలో లిటిల్ India లిటిల్ India అంటారు కదా, సో ఇది అనమాట లిటిల్ India. సో హార్డ్లీ ఒక వన్ కిలోమీటర్ లోపే ఉంటుంది. కానీ ఈ స్ట్రీట్ ఎలా ఉంటుందంటే ఎప్పుడు రష్గా ఉంటుంది, అంటే ట్రాఫిక్ అయితే రష్గా ఉంటుంది. ఎందుకంటే స్ట్రీట్ అయితే రోడ్స్ అయితే పెద్దగానే ఉంటాయి, కానీ ఏంటంటే స్ట్రీట్ అయితే కొంచెం ఎప్పుడు రష్గా ఉంటుంది. ఇదేంటంటే ఇది ఆ లిటిల్ India స్ట్రీట్కి ఏంటంటే ఆ షాప్స్ అన్నిటికీ ఇది బ్యాక్ సైడ్ అనమాట. సో నేను యాక్చువల్గా ఎప్పుడు ఈ కార్నర్లోకి వచ్చి ఇక్కడ ఒక షాప్ ఉంటుంది, ఫ్లవర్స్ లేదంటే ఆ కోకోనట్స్ అంటే ఫ్రూట్స్కి సంబంధించినవి. సో ఇక్కడైతే నేను ఆ షాప్ అయితే లేదు. సో నేను అందుకని చెప్పి నేను బ్యాక్కి రిటర్న్ అయ్యి మనకి ఇంట్లోకి కావాల్సిన సరుకులు అవి తీసుకుందాం అని చెప్పి నేనైతే బ్యాక్ అయితే వచ్చి చూస్తున్నాను. సో నేను మీకు ఈ సరౌండింగ్స్ అంటే రేపు ఫ్యూచర్లో ఎప్పుడైనా మీరు వస్తే లిటిల్ India ఎలా ఉంటుంది అని చెప్పి మీకు కన్ఫ్యూజన్ కాకుండా ఈ వీడియో అయితే చూపిస్తున్నాను. సో ఇది అనమాట స్ట్రీటు. యాక్చువల్గా ఏంటంటే రేపొద్దున వినాయక చవితి కదా, సో అందుకని చెప్పి నేను యాక్చువల్గా అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు అంటే ఈ విధంగా వినాయక చవితికి సంబంధించిన ఐటమ్స్ అంటే మన హైదరాబాదు లేదంటే ఏపీ తెలంగాణలో అయితే ఎలా జరుపుకుంటారు అంటే అంత విధంగా కాకపోయినా ఇక్కడ అంటే ఇండియన్స్ ఉంటారు కాబట్టి సో వాళ్ళైతే మనకి సంబంధించిన వినాయకునికి అంటే వినాయక పూజకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ అయితే వీళ్ళు ఇక్కడ కొన్ని కొన్ని అయితే అమ్ముతున్నారు. సో నేనైతే వినాయకుని విగ్రహాలు కూడా చూశానండి. సో అవి కూడా మీకు చూపిస్తాను. సో అవి కూడా వాళ్ళు ఇక్కడ అమ్ముతున్నారు. నేనైతే నాకు తెలీదు, నేను ఇక్కడికి వచ్చినాక కానీ తెలియలేదు. సో ఇక్కడ ఇదిగో ఇది మోడర్న్ స్టోర్ అనమాట. సో మన ఇండియన్ ఐటెం ప్రతిదీ అసలు చూసారా, జనం అసలు ఖాళీ లేదు. So mostly maximum five to six shops ఉంటాయి ఈ స్టోర్స్. కానీ ఈ ఈ అవుట్ ఆఫ్ ఫైవ్లో మోడ్రన్ స్టోర్ అనేది టాప్ అనమాట. అసలు ఎప్పుడు చూసినా మీకు క్రౌడ్ మాత్రం క్రౌడీగా ఉంటుంది, అసలు ఒక్కసారి కూడా ఖాళీగా ఉండదు. సో ఇవన్నీ ఏంటంటే వెజిటబుల్స్, ఫ్రూట్స్ అన్నీ అన్నీ ఉంటాయి. సో మ్యాక్సిమం ఏంటంటే ఈ స్ట్రీట్లో ఏంటంటే అన్నీ దొరుకుతాయి మనకి ఇండియన్కి సంబంధించిన. అంటే మీకు ఏదన్నా ఐటమ్స్ కావాలనుకోండి, లేదంటే ఏదన్నా గ్రోసరీస్, లేదంటే ఇంట్లోకి వంట సామాను, చాలా అన్నీ వెజిటబుల్స్ అయితే మన India లో దొరికే వెజిటబుల్స్ అన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. సో లైక్ ఎగ్జాంపుల్గా ఏంటంటే అరటికాయలు, పచ్చి అరటికాయలు ఏంటి, ములక్కాయలు ఏంటి, అసలు మొత్తం అన్నమాట. సో అన్నీ Indian varieties of all vegetables ఇక్కడ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ ఈ స్ట్రీట్లో ఏంటంటే ఎక్కువగా మనకి స్వీట్స్ అవన్నీ కనిపిస్తుంటాయి. ఆ స్వీట్స్ కూడా చాలా బాగుంటాయి, అలాగే కొంచెం రీజనబుల్ ప్రైసెస్లో కూడా ఉంటాయి అన్నమాట. సో ఇదిగో చూడండి, జాంగ్రీస్, మిఠాయిలు మొత్తం అన్నీ. కాకపోతే ఏంటంటే మన ఇండియన్ స్టైల్లో కాకుండా కొంచెం కొంచెం స్వీట్ డిఫరెంట్గా ఉంటుంది, కానీ ఓకే అంతా బాగుంటాయి. సో ఇదిగో చూడండి, వినాయక చవితికి సంబంధించిన పూజకి సంబంధించిన ఐటమ్స్, అంటే మనకు పత్రికలు అంటాం కదా. సో ఇక్కడ చూడండి అరిటాకులు, అలాగే కొబ్బరి మట్టలు, కొబ్బరాకులతో చేసిన ఆ పూలు, అలాంటివన్నీ చాలా మొత్తం. అయ్యో జాంకాయలేంటి, అరటి బొత్తలేంటి, మొత్తం అన్నీ అనమాట. So all varieties of vegetables, fruits. So నేనేంటంటే వినాయక చవితి కదా, సో నేను అందుకని చెప్పి పూజకి అంటే వినాయక పూజకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ తీసుకొద్దాం అని చెప్పి నేనైతే వెళ్ళాను. సో ఆ త్రీ థర్టీకే ఈ రకంగా క్రౌడ్ ఉంది. సో నేను ఆ మోడర్న్ స్టోర్లోకి వెళ్ళి ఇంట్లోకి సా ఇంట్లోకి కావాల్సిన గ్రోసరీస్ తీసుకుందాం అనుకుంటే అస్సలు ఖాళీ లేదు. అందుకని ఈ బయట ఈ లోపు వీడియో తీద్దాంలే అని చెప్పి ఇదిగో వినాయకులు చూసారా ఎంత అందంగా ఉన్నారో. సో ఈచ్ అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అనమాట. అంటే స్టార్టింగ్ వచ్చేసరికి మినిమం థర్టీ రింగెట్స్ ఉంది ఒక్కొక్క. ఇదిగో ఈ బ్లూ కలర్ వినాయకులు అయితే minimum thirty rupees thirty ringgits అనమాట. So minimum starting thirty ringgits నుంచి మనకి అక్కడ వన్ ఫిఫ్టీ రింగెట్స్ వరకు అయితే ఉన్నాయి. సో ఇక్కడ మనకి షుగర్ కేన్ అంటే చెరుకులు కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇదిగో చూడండి పానీపూరి ఇలా డబ్బాల్లో పెట్టి అమ్ముతున్నారు కదా. సో ప్రతిదీ అనమాట. ఇదిగో ఈ లిటిల్ India లో ఇది అంటే ఈ బిల్డింగ్స్ ఇవన్నీ మనకి చాలా పెద్దగా ఉంటుంది అనుకుంటారు కదా. సో హార్డ్లీ మనకి ఆపోజిట్ షాప్స్ రెండు అంటే ఆపోజిట్ ఆపోజిట్ ఉంటాయి అనమాట. మ్యాక్సిమం ఒక కిలోమీటర్ లోపలే ఉంటుంది. మ్యాక్సిమం మనం ఈ ఈ చివరి నుంచి ఆ చివరి వరకు, అంటే స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండింగ్ పాయింట్ వరకు మనం హార్డ్లీ ఒక ఫైవ్ మినిట్స్లో అటు ఇటు నడిచేయచ్చు. కానీ కొంచెం క్రౌడీ ఈవినింగ్ అంటే అరౌండ్ సిక్స్ సెవెన్ ఆ టైంలో ఏంటంటే ఎక్కువ క్రౌడీ ఉంటారు, అంటే షాపింగ్కి. అలాగే లేదంటే మనకి ఆపోజిట్లో కనిపిస్తుంది కదా, సో ఆ ఆపోజిట్లో ఏంటంటే టిఫిన్ షాప్స్, అలాగే చిన్న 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 షాప్స్ ఉంటాయి, ఏంటంటే బట్టల కొట్లు అలాంటివి అనమాట. సో ఇప్పుడైతే నేను వచ్చినప్పుడైతే కొంచెం పర్లేదు. సో నేను మొత్తం షాపింగ్ చేసి రిటర్న్ ఇంటికి బయలుదేరి వెళ్ళే టైంలో అయితే అసలు ఫుల్ క్రౌడ్ ఉంది. సో మనకి ఇక్కడ ఏంటంటే నేను యాక్చువల్గా ఏమేమి తీసుకున్నానంటే మామిడాకులు, చెరుకు. అంటే నేను యాక్చువల్గా బొమ్మ తీసుకోలేదు యాక్చువల్గా, ఎందుకంటే ఇక్కడ మనకి కెనాలు అవి ఉన్నా కానీ మనం ఇక్కడ ఏవి పడితే అవి ఆ కెనాల్లో వేస్తే ఊరుకోరు అనమాట. నేను ఒకసారి వేస్తేనే పోలీసులు వచ్చి ఒకసారి వార్నింగ్ ఇచ్చారు. సో అందుకని చెప్పి ఇప్పుడు వినాయకుడిని తీసుకున్నా ఎక్కడ కలపాలి, ఇప్పుడు ఇంట్లో కలిపినా కానీ నాకు అంత సాటిస్ఫాక్షన్గా ఉండదని చెప్పి నేను తీసుకోలేదు. కానీ చాలామంది తీసుకెళ్తున్నారు. మరి వాళ్ళు అయితే మరి వేరే వేరే విధంగా నిమజ్జనం చేస్తారేమో తెలియదు, కానీ నేనైతే నేను తీసుకోలేదు. ఎందుకంటే నేను యాక్చువల్గా India లో ఉన్నప్పుడైతే మేము ఇంట్లో పెట్టుకున్నది మట్టి గణపతిని కాబట్టి అక్కడ మాకు ఎక్కువ కాలువలు లేదంటే చెరువులు ఉంటాయి కాబట్టి జనరల్గా వాటిల్లో నిమజ్జనం చేస్తాం కాబట్టి మేము అక్కడ నాకు అలా అలవాటు. సో ఇక్కడ నేను మలేషియాలో ఏంటంటే నాకు అలా తీసుకుని ఎక్కడ కలపాలి, ఇంట్లో కలుపుకున్నా నాకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించదని చెప్పి నేనైతే తీసుకోలేదు. సో నేను మిగిలినవి అంటే వెజిటేబుల్స్, ఇంట్లో కావాల్సిన గ్రోసరీస్, అలాగే పూజకి సంబంధించిన ఐటమ్స్ అవి అయితే తీసుకున్నాను. సో లాస్ట్లో అయితే పూలు తీసుకుందాము అంటే పూలు ఫస్ట్లోనే తీసుకుంటే అవి నలిగిపోతాయి అని చెప్పి లాస్ట్లో తీసుకుందాం అని చెప్పి నేను అనుకున్నాను. సో ఇదిగోండి మనకి ఆల్ కైండ్ ఆఫ్ మనకి ఆకుకూరలు కూడా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. India లో అయితే ఏవి ఉంటాయో మ్యాక్సిమం అంతకన్నా ఎక్కువ ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న బట్టల కొట్లు అన్నీ ఉంటాయి. సో మనకి ఈ స్ట్రీట్లో ఏంటంటే ఎక్కువ స్వీట్ షాప్స్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ ఒక మ్యాక్సిమం ఒక ఫైవ్ హోటల్స్ ఉంటాయి. ఒకటి కొంచెం మన ఇండియన్ వెరైటీ ఆఫ్ టైప్స్లో ఉంటాయి, కొన్ని ఏమో నార్త్లో ఉంటాయి. సో ఇక్కడ నేనైతే మామిడి ఆకులు ఆ చెరుకు తీసుకుందామని ఇక్కడ చూశాను అనమాట. అతను ఏం చెప్పాడంటే మనకి మామిడి ఆకులు ఒక నాలుగు రెబ్బలు కట్టి రబ్బర్ బ్యాండ్ వేసి అమ్ముతున్నాడు. అది ఈచ్ వన్ వచ్చేటడికి టూ రూ టూ రింగెట్స్ అనమాట. నేను యాక్చువల్గా కొంచెం మన ఇండియన్స్ అంటే బేరం ఆడతాం కదా, సో అందుకని నేను ట్రై చేశాను. వాడు అసలు త్రీ అంటే చెరుకు ముక్కను రెండు మామిడాకులు కలిపి ఫైవ్ రింగెట్స్కి ఇమ్మంటే అస్సలు ఇవ్వనన్నాడు. If you want to take it take it, otherwise you can keep it అన్నాడు. సో అందుకని ఎందుకులే అని చెప్పి మామిడాకులను ఒక చెరుకు ముక్క అయితే తీసుకున్నాను. సిక్స్ రింగెట్స్ తీసుకున్నాడు వాడు. సరే అని చెప్పి అవి తీసుకుని నేనైతే ఇంకా పూల దగ్గరికి అని చెప్పి స్టార్టింగ్లో చెప్పాను కదా, పూల దగ్గరికి కొనుక్కుందాం అని చెప్పి వెళ్దామని వెళ్తున్నాను. సో ఇక్కడ మనకి అరిటాకులు కూడా ఉన్నాయి. సో ఎక్కువ ఏంటంటే చాలామంది అరిటాకులు ఇది కూడా తీసుకెళ్తున్నారు. నేను మేము ఉండేది చాలా దూరం కాబట్టి దాంట్లో మనం సంచిలో పెట్టుకుని తీసుకెళ్తే చినిగిపోతుంది అని చెప్పి నేనైతే అరిటాకులు తీసుకోలేదు. రిమైనింగ్ అన్నీ తీ తీసుకున్నాను. సో మనకి ఇక్కడ గరికి కూడా అమ్ముతున్నారు. ఆ గరికి ఎంతంటే ఫైవ్ రింగిట్స్ చెప్పాడు ఒక చోట అయితే, ఒక చోట అయితే టూ రింగిట్స్ చెప్పారు. సరే అని చెప్పి ఎందుకులే మనకి గరికి అయితే మనకి మేము ఉన్న దగ్గరలో పార్కులో అయితే మనకు తెలుసు కదా, సో ఎందుకులే అని చెప్పి నేనైతే తీసుకోలేదు. సో ఇక్కడ షుగర్ క్రేన్ జ్యూస్ తీస్తున్నాడు. సో ఇక్కడ నేనైతే షుగర్ కేన్ జ్యూస్ తీసుకున్నాను. వాడైతే half litre bottle four ringgits తీసుకున్నాడు. ఓకే పర్లేదు. షుగర్ కేన్ ఆ బాటిల్ అయితే హాఫ్ లీటర్ ఉంది. నీకు కూలింగ్ది కావాలా వితౌట్ కూలింగా అన్నాడు. నేనైతే వితౌట్ కూలింగ్ తీసుకున్నాను. ఎందుకంటే కూలింగ్ తీసుకుంటే ఇప్పుడు నేను దాన్ని నా బ్యాగ్లో పెట్టుకుంటే అదంతా తడి అయిపోద్ది. అందుకని చెప్పి ఇంటికి తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాంలే అని చెప్పి ఊరుకున్నాను. సో ఇదిగోండి చూడండి, ప్రతి వాళ్ళు అంటే మన ఇండియన్కి సంబంధించిన ఫెస్టివల్స్ ఏదొచ్చినా దానికి రిలేటెడ్ గ్రోసరీస్ లేదంటే పూజకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ మొత్తం అయితే మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయంట. నేనైతే ఇది ఫస్ట్ టైము ఇక్కడ మలేషియాలో గణేష్ని festival చేసుకుంటాం. సో నాకైతే చాలా ఎగ్జైటింగ్ ఉంది. సో మనకి ఇక్కడనే కాదు అదర్ కంట్రీస్లో కూడా మన కల్చరు అంటే మనకి ఇండియన్ ఫెస్టివల్స్ అంటే ఎక్కడి నుంచి అయినా అంటే India నుంచి అయినా తెప్పించి ఎక్కడైనా అమ్ముతారు. సో మనోళ్ళు అయితే అక్కడికి తగ్గట్టు అంటే ఆ ప్లేసెస్కి తగ్గట్టు మనకి రీజనబుల్గా ఉండే ప్రైసెస్కి తగ్గట్టు వాళ్ళు పర్చేస్ చేసుకుని మన ఫెస్టివల్స్ అయితే ఎక్కడైతే మిస్ అయ్యారు. సో ఫైనల్గా అయితే నేనైతే ఫ్లవర్స్ తీసుకుందాం అని చెప్పి ఇదిగోండి, ఇది మ్యాక్సిమం ఇక్కడ opposite opposite shops ten or twelve shops ఉంటాయి. సో రేపొద్దున festival కదా, అసలు ఇక్కడైతే మనకి ఖాళీ లేదు చూడండి. అసలు అసలు ఎంత అంటే ఎంత రష్ ఉందంటే అంత రష్గా ఉంది. అసలు ఒక్కొక్కళ్ళు మామూలుగా నార్మల్ డేస్లో అయితే మనకి five ringgits four five ringgits అంటే చాలా ఇస్తాడు మనకి. ఒక కేజీ కవర్లో మనకు ఆల్మోస్ట్ ఒక two fifty four hundred grams వస్తాయి మామూలుగా అయితే ఫ్లవర్స్. అంటే అన్నీ అన్నీ మిక్స్ చేయమంటే ఒక ఫైవ్ టు టెన్ రింగిట్స్లో చాలా ఇస్తాడు. కానీ ఇక్కడ ఏంటంటే ఈ రేపు గణే గణేష్ festival కదా, సో వాళ్ళు కూడా ఏంటంటే రేట్లు చాలా ఎక్కువ చేసి అమ్ముతున్నారు. సో నేనైతే అన్నీ కలిపి మిక్స్ తీసుకుందాం అని చెప్పి నేను ఖాళీ అయితేనని చెప్పి ఆల్మోస్ట్ నేను ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేశాను, అయినా నో యూజ్. సో జనం అయితే ఇంకా ఫ్లోటింగ్ ఎక్కువ పెరుగుతున్నారు. మరలా ఎందుకులే నేను చాలా లాంగ్ వెళ్ళాలి, మనకి మరలా గ్రాప్ కూడా మళ్ళీ ఈవినింగ్ అయితే చాలా కాస్ట్ చూపిస్తుంది అని చెప్పి నేనైతే ధైర్యం చేసి లోపలికైతే వచ్చేసాను. సో నేను యాక్చువల్గా ఏంటంటే నార్మల్ టైమ్స్లో నేను ఒక టెన్ రింగిట్స్ ఇస్తే చాలా ఇస్తాడనమాట. సో నేను ఈ అన్న దగ్గరికి అయితే వచ్చాను. చూడండి అసలు అన్న అయితే చేతికి ఐదు ఉంగరాలు, మెల్లో చైను, అస్సలు మామూలుగా లేదు అన్న పరిస్థితి. పూలమ్మి కొన్నాడంట అసలు. అన్నం చూస్తే నాకు నిజంగా నాకైతే ఏడవాలో నవ్వాలో కూడా తెలియట్లా, అన్న బిజినెస్ అంత ఇదిగా ఉంది. సో నేనైతే అన్ని కలర్స్ పూలు అయితే తీసుకున్నాను. ఆల్ మిక్స్ ఇమ్మన్నాను, వాడైతే ఒక్కోటి టూ రింగిట్స్ చెప్పాడు. అన్న చూసి తీసుకో అని చెప్పి నేనైతే అన్నాను. సరే అని చెప్పి మొత్తం అంతా బిల్ వేసినాక మొత్తం నేను ఇంకా కట్ చేసి ఇమ్మంటే ఈరోజు festival కదన్న, సో festival టైంలో చాలా బిజీగా ఉన్నాను, నేనైతే ఈరోజు కట్ చేసి ఇవ్వలేను అని చెప్పి వాళ్ళు అతనితో ఆ కాడలతోనే మామూలుగా పేపర్లో చుట్టి ఫోల్డ్ చేసి ఇచ్చేసాడు అనమాట. సో మొత్తం అయితే అంటే నేను తమలపాకులు కూడా తీసుకున్నాను మొత్తం. సో అవి మొత్తం అయితే థర్టీ రింగిట్స్ వేసాడు, చాలా వేసాడు మామూలుగా. సరే ఇంకేం చేస్తాను అని చెప్పి తీసుకున్నాను, festival కదా మరి, సో వాళ్ళకే festival అప్పుడే అప్పుడే మరి బిజినెస్ ఉంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను. ఫైనల్గా అయితే నా షాపింగ్ మొత్తం అయితే అయిపోయింది. సో ఇది అనమాట లిటిల్ India ప్లేస్ అంటే. సో ఆల్రెడీ నేను కొన్ని మరి వినాయకుడికి లడ్డూలు అవి పెట్టాలి కదా, సో నేను అవి ఆల్రెడీ తీసుకున్నాను. అక్కడ శరవణ భవ అని చెప్పి ఒక స్వీట్స్ అండ్ హోటల్ ఉంది, ఆ హోటల్లో తీసుకున్నాను. నేను ఎక్కువ రెగ్యులర్గా ఎప్పుడైనా వచ్చినప్పుడు అక్కడే తీసుకుంటాను. సో ఈసారి బయట కూడా ఈ స్ట్రీట్లో ఉన్నాయి కదా, ఆ స్ట్రీట్లో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని subscribe చేసుకోండి.